భాగవతంలో ఆర్డర్లో రాయకపోయినప్పటికీ నారాయణీయంలో ఆర్డర్లోనే రాశారు.
అవును.
మత్స్యం అనేది చేప, చేప కదా, చేప రూపంలో విష్ణువు వచ్చాడు అని చెప్తున్నాం.
అవును. హ్మ్.
ఇక్కడ ఏమైంది, ఒకసారి సోమకాసురుడని ఒక రాక్షసుడు చాలా ఏమైనా సరే ఈ బ్రాహ్మణులకి ఇంత విద్య ఏమిటి, అప్పుడు ఆ రోజుల్లో కేవలం బ్రాహ్మణులకే విద్య ఉంది, సంస్కృతం ఒకటే భాష, ఇంకొక భాష కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్ని రకాల భాషలు వచ్చాయి చూడండి, ఇన్ని రకాల లిపిలు వచ్చాయి, అప్పుడు అసలు ఏమీ లేవు.
హ్మ్.
అది ఒక్కటే ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరే ఈ విద్య ఎందుకుంది? అసలు బ్రాహ్మణులు అంటే కులం కాదు, జన్మనా జాయతే శూద్ర అని పుడుతూ చంద్రుడు శూద్రుడుగానే పుడతారట.
హ్మ్. హ్మ్.
భగవద్గీతలో చెప్పారు, ఇది నేను చెప్పింది కాదు. వాళ్ళు విద్య నేర్చుకుంటున్న కొద్దీ వాళ్ళలోని బ్రాహ్మ బ్రహ్మత్వం పెరిగి వాళ్ళు బ్రాహ్మలు అవుతారు. అర్థమవుతుందా? కనుక ఆ ఆ వీళ్ళకి మాత్రమే ఈ విద్య ఎందుకు?
హ్మ్.
అసలు వీ వీళ్ళు ఇంత శక్తివంతులు అవుతున్నారు విద్య వల్లే కదా. విద్య అంటే శక్తి, అమ్మవారిని కూడా దశమహావిద్యలు అంటే శక్తి రూపాలని చెప్పుకుంటాం కదా. విద్య వల్లే శక్తి కనుక వీళ్ళు శక్తిహీనులు అయిపోవాలంటే వీళ్ళ నుంచి ముందర విద్యను దూరం చేయాలి. విద్య ఎక్కడి నుంచి వచ్చింది? వేదం నుంచి విద్య వచ్చింది.
హ్మ్.
వేద విద్య, వేద నుంచే విద్య అనే ధాతువు పుట్టి అదే విద్య అయింది కనుక వేదం నుంచి వచ్చింది. ఈ వేద